ప్రతి ఏరువాక ఇక పండుగే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ, ఉద్యాన శాఖల భూ యజమానులు, కౌలు రైతులు కలిపి సుమారు తొంభై ఆరు లక్షల మందున్నారు. గత నాలుగున్నరేళ్లలో వ్యవసాయానికి ఎనభై ఒక్క వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లను కేటాయించడం ప్రభుత్వానికి వ్యవసాయ రంగం పట్ల ఉన్న శ్రద్ధకు నిదర్శనం.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా వ్యవసాయానికి ప్రత్యేక బడ్జెట్, దేశంలోనే వ్యవసాయానికి ప్రత్యేక బడ్జెట్ తీసుకొచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం.
అంతేకాదు, అధికారంలోకి రాగానే అప్పుల ఊబిలో ఉన్న కర్షకులకు ఆర్థిక భరోసా ఇచ్చేందుకు రెండు వేల పద్నాలుగులో ఇరవై నాలుగు వేల కోట్లతో రుణ ఉపశమన పథకాన్ని ప్రకటించడం రాష్ట్ర రైతాంగ సంక్షేమంపై ముఖ్యమంత్రికి ఉన్న చిత్తశుద్ధికి తార్కాణం. ఇంత పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ ప్రకటించిన రాష్ట్రం దేశంలోనే లేదు. ఇప్పటికీ మూడు విడతల్లో పదిహేను వేల నూట నలభై ఏడు కోట్లు ఇచ్చింది ప్రభుత్వం. త్వరలోనే నాలుగు, ఐదో విడతల కింద ఎనిమిది వేల వంద కోట్లను రైతుల ఖాతాలో జమ చేయనుంది ప్రభుత్వం. రెండు పాయింట్ రెండు మూడు లక్షల ఉద్యాన రైతులకు సైతం మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రుణ ఉపశమనం కలిగింది. పొలం పిలుస్తోంది వంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ సాగును ప్రోత్సహించడమే కాకుండా వ్యవసాయ యాంత్రీకరణ, పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం, సూక్ష్మ బిందు సేద్యాలకు ప్రోత్సాహం ఇవ్వడంతో లాభసాటి వ్యవసాయానికి వీలు కలిగింది. ఇన్పుట్ సబ్సిడీని పెంచి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు మూడు లక్షల రైతులకు ప్రయోజనం కలిగించింది ప్రభుత్వం. ఏపీని విశ్వ విత్తన కేంద్రంగా తీర్చిదిద్దేందుకు కర్నూలులో ఆరు వందల యాభై ఎకరాల్లో మెగా విత్తన పార్కును ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇలాంటి ఎన్నో రైతు ప్రోత్సాహక కార్యక్రమాలను చేపట్టబట్టే మొక్కజొన్న, జొన్న ఉత్పత్తిలో దేశంలో మొదటి స్థానం, వరి ఉత్పాదకలో రెండవ స్థానాన్ని సాధించగలిగింది రాష్ట్రం. రైతులకు మరింత సాయం అందించే క్రమంలో తాజాగా అన్నదాత సుఖీభవ పేరుతో కొత్త పథకాన్ని వెల్లడించిన ప్రభుత్వం పెట్టుబడి సాయంగా ఎకరాకు కొంత మొత్తాన్ని చెల్లించనుంది. ఇందుకోసం బడ్జెట్లో ఐదు వేల కోట్లను కేటాయించింది. వ్యవసాయ యాంత్రీకరణకు మూడు వందల కోట్లు, పశు బీమాకు రెండు వందల కోట్లు, పశుగ్రాస అభివృద్ధికి రెండు వందల కోట్లు, ఉద్యాన రంగ అభివృద్ధికి నూట ఇరవై నాలుగు కోట్లు, మత్స్యరంగ అభివృద్ధికి వంద కోట్లు కేటాయించింది ప్రభుత్వం. మొత్తంగా వ్యవసాయ, ఉద్యాన, పట్టు పరిశ్రమలకు గత ఏడాదితో పోలిస్తే ఇరవై ఆరు శాతం అధికంగా పన్నెండు వేల ఏడు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించి చంద్రబాబు ప్రభుత్వం అంటే రైతు ప్రభుత్వం అని నిరూపించింది.
తొంభై ఏడు శాతం నాలుగు సంవత్సరాల్లో రైతుల ఆదాయాన్ని పెంచిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా.